Hello everyone, welcome to RFocus Media. ఇప్పుడున్న పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఉంటే, ఈ ముందా తుఫాన్ ఏదైతే ఉందో ఈ టైంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉంటే పరిస్థితులు ఎట్లుండాలో మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మొత్తం చూడరు, స్కిప్ చేయకుండా, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేను కావాలని చెప్పి ఎవరినో బ్లేమ్ చేయాలనో ఒక పార్టీని బ్లేమ్ చేయాలనో కాదు, గత 5 ఏళ్ళుగా ఏవైతే ఇన్సిడెంట్లు జరిగినాయో వాటన్నింటిని ఆధారంగా తీసుకొని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ ముందా తుఫాన్ వాతావరణ శాఖ నుంచి అప్డేట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ఎక్స్ప్లెయిన్ చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో తప్ప మీరు చూడరు, మీకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం ఉంటే ఎంత పెద్ద తుఫాన్ వచ్చినా, ఎంత పెద్ద వరదలు వచ్చినా, ఏమొచ్చినా సరే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ తుఫాన్ అంతా అల్లకల్లోలమయ్యి జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయి ప్రజలు, పంటలు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ ఇల్లులు అన్నీ నష్టపోయినంత వరకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఎవ్వరు కూడా బయటకు రాకపోతుండే. అంటే మీడియాలో బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతుండే, అట్లా మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి ఏదో ఒక దగ్గర దగ్గర తక్కువ ఉన్న దగ్గర ఏదైతే ఇంపాక్ట్ తక్కువ ఉన్న ఏరియాలో ఉన్నాయో అక్కడ పోయి అది చేసినాం ఇది చేసినాం అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో తిరుగుతుండే, అది వేరే. బట్ ఇవన్నీ కాకుండా జరగాల్సిన డ్యామేజ్ ఏదైతే మొత్తం తుఫాన్ వచ్చి ఇండ్లు కూలిపోయి పంట పొలాలు కావచ్చు, ఈ పశు సంపద కావచ్చు, ఆవులు బర్రెలు ఇవేవైతున్నాయి ఇవి కావచ్చు, ఇవన్నీ కొట్టుకోపోయి నిరత్సాహాలైపోయి మొత్తం అన్నీ కోల్పోయిన ఉంటారు చూసినావా, అప్పుడు వచ్చి మేము అది చేసినాము, ఇగో నేను ఇంత ప్రకటిస్తున్నాను అని చెప్పేసి పోతుండే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కనుక సీఎం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గం వాళ్ళు ఇంతకు మించి ఎక్కువ అయితే చేయకపోతుండే, ఎక్కువ ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు ప్రజలు కూడా వాళ్ళు కనుక ఉంటే. 4 రోజుల, 3 రోజుల, 2 రోజుల తుఫాను ప్రభావితం ఎన్ని రోజులు ఉన్నా సరే కూడా, ఎంత పెద్ద గాలులు వచ్చినా సరే కూడా, ఎంత పెద్ద ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరిగినా సరే కూడా వీళ్ళు ప్రెస్ మీట్ వచ్చి మాట్లాడతారు, వీళ్ళు స్టేట్మెంట్లు అయితే ఇస్తారు, ప్రజలందరూ బయటికి రావద్దు, మీరు జాగ్రత్తగా ఉండాలి, మీరు అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి ఈ చెప్పడం ఎవరైనా చెప్తారు, నేను కూడా చెప్తాను. వీళ్ళు ఉంటే కూడా అదే మాట చెప్తుండే. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టీం అనుకుని ఉంటే ఇదే మాట చెప్తుండే. ఆ మంత్రులు సీఎం గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉంటే ఇవే చెప్తుండే ముచ్చట్లు, అంతే తప్ప అసలు ఆ ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, ఏడైతే ప్రజలు ఇల్లులు మునిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయో, సముద్ర తీరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో, అసలు తుఫాన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఇవన్నీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ ఒక సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి కావాల్సిన వసతులు ఏవైతే ఉన్నాయో, తిండి, ఉండడానికి రూము, ఇవేవైతే ఉన్నాయో ఇవేవి కల్పించకపోతుండే. నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా వాళ్ళైతే కల్పించకపోతుండే. ఇప్పుడు సెకండ్ టైం సీఎం అయితే అసలు కల్పించకపోతుండే. పొరపాటును కూడా ప్రజలకి నేను చెప్తున్నా కదా, మంచినీళ్ళు కూడా రాకపోతుండే.
సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మొన్న విజయవాడ వరదలు కావచ్చు, ఇప్పుడు ఈ ముందా తుఫాను కావచ్చు, వీటన్నింటికి ఎవ్వరికి ఏ నష్టం జరగకుండా డ్రోన్లతో మనందరం చూసినాం. విజయవాడ తుఫాన్ల టైంలో సీఎం చంద్రబాబు నాయుడు గారే అసలు ఈ ఏజ్లో మనమే ఏదైనా చల్లనీళ్ళలో కానీ ఏదైనా దిగాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాం. అసలు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ వరద నీటిలో దిగి ఈయన దాకా నీళ్ళు వచ్చినా సరే కూడా కొంచెం కూడా ఇదిగా షైగా ఫీల్ కాకుండా, ఇబ్బందిగా ఫీల్ కాకుండా ప్రజలు ఎక్కడుంటే అక్కడ, ఎక్కడ ఇబ్బందిగా ఉంటే ఆడికి పోయి వాళ్ళకి పాల ప్యాకెట్లు, ఏదైతే ఫుడ్ కావాలో ఫుడ్డు, ఏది కావాలంటే అది ఈ లోకల్ పడవలు ఏవైతే ఉంటాయో సెక్యూరిటీ వాళ్ళు చెప్పినా సరే కూడా పట్టించుకోకుండా ఆ ఏదైతే ఆ చిన్న పడవలు ఉన్నాయో ఆ చిన్న పడవల గల్లీలో తిరిగి ప్రతి ఒక్క ఏరియాకి పోయి సందర్శించి దాన్ని ఎట్లా మళ్ళీ రేపు పొద్దున్న వర్షాలు తగ్గంగానే ఎట్లా క్లియర్ చేయాలి, ఎట్లా సెట్ చేయాలన్న ఒక విజన్తో పనిచేసిన ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ కూడా మన విజయవాడ వరదలలో చూసిరు మీరందరూ. అదేం నేను లేనిది చెప్తాను, నేను ఉన్నదే చెప్తున్నా. ఇప్పుడు ఏదైతే ఈ ముందా తుఫాన్ ఉందో, ముందా తుఫాన్ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కంటిన్యూస్గా కలెక్టర్లతోని, అక్కడ ఉన్న నాయకులతోని, లోకల్ ఎమ్మెల్యేలతోని, లోకల్ మినిస్టర్లతోని కంటిన్యూస్గా ఫాలోఅప్లు చేస్తున్నారు. పరిస్థితి ఎట్లుంది, ప్రజలు ఏ ఏ ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో ప్రజలకు ఇబ్బంది అవుతుంది, లోతట్టు ప్రాంతాలు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి ప్రజలను తీసుకొచ్చి మనం సురక్షిత ప్రాంతాల్లో పెట్టవచ్చు అని చెప్పి ఎన్ని విధాలుగా ప్రయత్నించాలో అన్ని విధాలుగా ప్రయత్నించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ ఏ ఒక్కరు కూడా హాని జరగకుండా, ఒక్క చిన్న సమస్య కూడా రాకుండా వాళ్ళందరినీ సేఫెస్ట్ ప్లేస్లోకి తీసుకుపోయి వాళ్ళందరికీ తిండి, నిద్ర, ఎవరైతే ఈ సేఫ్ ఇల్లు ఇవన్నీ కోల్పోయి బయటకు వచ్చి ఉండాల్సి వచ్చిందో వాళ్ళందరికీ మనిషికి 1000 రూపాయలు, ఎన్ని రోజులు ఈ వరద ఇబ్బందులు ఉంటే అన్ని రోజులు మనిషికి 1000 రూపాయలు ఆర్థిక సహాయం చేసి ప్రజలకి కష్టం రాకుండా చూసుకునే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారే. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మీకు ఎవరు నేను చెప్పినా సరే కూడా మీరు వినే అవసరం లేదు. మీ కష్టాన్ని, మీ సమస్యని వాళ్ళ సమస్యలుగా ఫీల్ అయ్యే నాయకులు ఉన్నారు కాబట్టి మీకు ఇంకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు, నారా లోకేష్ గారు మినిస్టర్గా ఉన్న రోజులు మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. ఏ ఇబ్బంది వచ్చినా సరే కూడా తండ్రి కొడుకు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఆఫీస్లో కూర్చొని నైట్ అంతా పడుకోకుండా నైట్ అంతా వాళ్ళు సిబ్బందితో కలిసి ఎక్కడ జరుగుతుంది, ఏం నడుస్తుంది, తుఫాన్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి అధికారులతో మాట్లాడి, అక్కడ వాతావరణ శాఖతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి, కలెక్టర్లతో మాట్లాడి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా ఈ తుఫాన్ని ఇంత సక్సెస్ఫుల్గా ఎదుర్కొన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి. చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు తోడయ్యి, పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారు తోడైతే ఏదన్నా చేయొచ్చు అన్నది ఇవాళ నిరూపించారు. ఇవాళ మనందరం మనకు చూస్తే మీకు రేపు పొద్దుగాల చూడరు మొత్తం మీకు న్యూస్లు ఎట్లా వస్తాయి మీకు. ఈ ఏజ్లో చంద్రబాబు నాయుడు గారు నిద్రలు మాని ప్రజల కోసం ఇట్లా ఆలోచిస్తుంటే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కనుకుంటే మొత్తం రివర్స్ దీని అంతటికి.
తర్వాత అంటే వరదలన్నీ వచ్చి మొత్తం సర్వనాశనం అయిపోయి జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగినాక వాళ్ళు వస్తుండే, వచ్చి ఇగో ఇదైందా అదైందా అంటే మీడియా ముంగట కవరింగ్ ఇవ్వాలి కదా. మీడియా ముంగట కవరింగ్ ఎట్లా ఇవ్వాలి? మొత్తం గవర్నమెంట్ మొత్తం అంతా ఆదుకుంది, అన్నీ చేసేసినట్టు ఏవైతే ఇంకా కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయో వాళ్ళ గురించి నేను పేర్లు చెప్పా, మీకు కూడా తెలుసు ఎవరు అట్లా వస్తుంది వాళ్ళుతారో వాళ్ళు వస్తారు. జగనన్న ఆ వరాలు ఇచ్చిండు, జగనన్న ఈ వరాలు ఇచ్చిండు, అదే అయిపోయింది ఇదే అయిపోయింది వాళ్ళు మాట్లాడతారు, వెళ్ళిపోతారు. తర్వాత కనీసం వాళ్ళకి నీళ్ళు వచ్చేటోడు కూడా ఉన్నాడు. ఎవడైతే నష్టపోయిండో, ఎవడైతే ఆ వరదలలో ఇల్లు కొట్టుకుపోయి, పశువులు కొట్టుకుపోయి, పంట నాశనమై ఎవడైతే ఆగమైండో ఆయన కనీసం నీళ్లు పోసేటోడు కూడా ఉన్నాడు. కేవలం ఆ టైంకి అంతే ఆ జరిగింది కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా ఆయన సందర్శించాలి కాబట్టి ఆయన ఆ నియోజకవర్గానికి ఎవరైతే ఎమ్మెల్యేనో మంత్రి ఉంటే వాళ్ళు రావాలి కాబట్టి వస్తారు, చూస్తారు, పోతారు. తర్వాత వాళ్ళని ఆదుకున్న నాదుడే లేదు. గత 5 సంవత్సరాలు జరిగినాయి నేను చెప్తున్నా, వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని. నేను కావాలని చెప్పి ఏదో వాళ్ళకి బదనం లేపనో ఏం చెప్తలేను. ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న మంచి ఏంటంటే ఈ అత్యధిక ఇంత ఓటింగ్ పర్సెంట్తోని ఇన్ని సీట్లతోని కుటుంబ ప్రభుత్వాన్ని గెలిపించి ఈరోజు వాళ్ళను వాళ్ళు కాపాడుకున్నారు. వాళ్ళు ప్రకృతి నుంచి కావచ్చు, గత 5 ఏళ్ళు ఉన్న సమస్యల నుంచి కావచ్చు, వాళ్ళను వాళ్ళు కాపాడుకోరు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కోటేసి, చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి కనుక ముఖ్యమంత్రిగా ఉంటే ఎటువంటి విపత్తులు వచ్చినా సరే, అది వాతావరణం దిక్కించి కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదన్నా సరే కూడా మీకు అన్నీ ఒక సమానంగా పోతాయి. మీ అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమానంగా పోతాయి. జగనన్న కనుక ఉంటే ఇంకా మీ ఊహకు వదిలేదు. నేను చెప్పేదానికన్నా మీకే ఎక్కువ తెలుసు. మీరే నాకు గత 5 ఏళ్ళు అనుభవించారు కాబట్టి మీకే తెలియాలి అది జగనన్న ఉండండి ఎట్లుండను. అభివృద్ధి మీ అందరు చూసి లాస్ట్ 5 ఏళ్ళు ఎట్లుందో, ఇప్పుడు అభివృద్ధి ఎట్లుంది, ఇప్పుడు వైజాగ్ ఎట్లుంది. నారా లోకేష్ గారు కూడా తుఫాన్ గురించి మీటింగ్ పెట్టినప్పుడు ఎవరో రాజకీయాల గురించి క్వశ్చన్ అడిగితే ఇది రాజకీయాలు మాట్లాడే టైం కాదు, తర్వాత మాట్లాడదామని చెప్పి సమాధానం చెప్పిండు. అంత ట్రాన్స్పరెంట్ పొలిటీషియను, అంత అప్డేటెడ్ అయిన పొలిటీషియను ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏ సమస్య లేకుండా ఎంత ధైర్యంతో ఉన్నారు వీళ్ళందరూ. ఏం కాదులే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఇంకా ఏదైనా అయితే ఆయన చూసుకుంటాడు, ఆ అధికారులందరూ ఆల్రెడీ అలర్ట్ అయ్యారు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్లు ఆల్రెడీ ఎక్కడో అక్కడ డిస్ట్రిబ్యూట్ అయ్యారు. గవర్నమెంట్ ఉపాధ్యాయులు కూడా కొంత చాలామంది వచ్చి తుఫాన్ గురించి ప్రజలకు అవగాహన కల్పించడం, అన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి. చంద్రబాబు నాయుడు గారు ఉంటే అడ్మినిస్ట్రేషన్ అన్నీ అంటే ఇట్లుంటుందని చెప్పి చూపించింది ఇవాళ. ఈరోజు ఏదైతే పాజిటివ్గా ఉందో దీని అంతా రివర్స్ చేసుకోండి. జగన్ అన్న కనుక్కుని ఉంటే ఎవడు కాపాడలేకపోతుండే, అంత జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుండే, వస్తుండే, మంచి చిక్కని చిరునవ్వు నవ్వుతుండే, నేను చూసుకుంటా అని చెప్తుండే, పోతుండే అంతే. బట్ ఇప్పుడు అట్లా కాదు. మీకు తిండి, ఉండడానికి ఆశ్రయం, ఒక్కొక్క మనిషికి 1000 రూపాయలు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఆదుకునే పద్ధతి, విధానం. వీడియో మీకేట అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.